హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి కథ గురించి తెలుసుకుందాం. ఒక చిన్న నది తన చుట్టూ ఉన్న సుందర దృశ్యాలు మరియు ఆహ్లాదకరమైన శబ్దాలను ఆస్వాదిస్తూ ప్రకృతి దృశ్యం గుండా మెల్లగా ప్రవహించింది. ఒకరోజు ఆ నది ఒక తెలివైన పాత సరస్సును కలుసుకుంది. చిన్న నది, మీరు ఎక్కడికి తొందరపడుతున్నారు అని అడిగింది. అప్పుడు ఇంకో నది సమాధానమిచ్చింది, నేను వీలైనంత త్వరగా సముద్రాన్ని చేరుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. అప్పుడు ఆ చిన్న నది నవ్వి ఇలా చెప్పింది, ఎందుకు నువ్వు అంతలా హడావిడి చేస్తున్నావు? ఏదో ఒక రోజు నువ్వు ఎలాగైనా సముద్రానికి చేరుకుంటావు. కానీ మార్గంలో నువ్వు అందమైన ప్రకృతి దృశ్యాలు, ప్రజల ఆనందాలు, పక్షుల పాటలు మరియు మొక్కలు మరియు జంతువులను చూడడంలో ఆనందాన్ని కోల్పోతున్నావు అని చెప్పింది ఆ చిన్న నది వేరే నదితో. అప్పుడు ఆ నది అర్థం చేసుకుంది, నిజంగా నేను అందులో వెళ్ళాలి అని ఫ్యూచర్ గురించి ఆలోచించుకుంటూ ప్రస్తుత కాలాన్ని ఆనందించడం లేదు అని అర్థం చేసుకుని తాను కూడా మెల్లగా వెళ్తూ ఆ ప్రకృతి అందాలను చూస్తూ ఎంతో ఆనందపడింది. ఈ కథ ద్వారా నేను మీకు తెలియజేసేది ఏమిటంటే, మనలో చాలామంది భవిష్యత్తు గురించి చింతిస్తున్నారు మరియు గతం గురించి పశ్చాత్తాపం చెందుతున్నారు. అలా చేస్తూ ప్రస్తుతం ఉన్న క్షణాన్ని ఆస్వాదించలేకపోతున్నారు. మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, భవిష్యత్తు గురించి చింతించడం ఆపేసి, గతం గురించి పశ్చాత్తాపం చెందకుండా ఇప్పుడు ఉన్న క్షణాన్ని ఆస్వాదించండి. ఇప్పుడు మీరు ఏం చేయగలుగుతున్నారో తెలుసుకోండి. దాని ద్వారా మీ భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. ప్రస్తుత క్షణం మాత్రమే మనకు నిజంగా ఉంది. ఇక్కడ మరియు ఇప్పుడు దృష్టి కేంద్రీకరించడం ద్వారా మనం ఆనందం, శాంతి మరియు సంతృప్తిని పొందవచ్చు. జీవితం ఒక ప్రయాణం, గమ్యం కాదు. వేగాన్ని తగ్గించండి, మీ చుట్టూ ఉన్న ఆనందాన్ని అభినందించండి మరియు ప్రయాణాన్ని ఆస్వాదించండి. అందులోనే నిజమైన ఆనందం ఉంది. ఈ కథ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి కథతోటి మళ్ళీ కలుద్దాం. Thank you for watching.